ఒక గ్రామంలో అత్తకోడలు ఉండేవారు. వారి ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యల కారణంగా బయట పని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే మహిళగా బయట ఉద్యోగం చేయడం కంటే స్వయం ఉపాధి వైపు మళ్లడమే ఉత్తమమని నిశ్చయించారు. ఇద్దరికీ వంటపై ఉన్న ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని పానీపూరీ వ్యాపారం మొదలు పెట్టారు. రాధమ్మ అనే అత్త, ఆమె కోడలు లత కలిసి విజయవాడలో చిన్నగా ఒక పానీపూరీ బండి పెట్టారు. పారంపర్య పద్ధతిలో తయారుచేసే పానీ పూరీ, కొత్తగా తీసుకొచ్చిన రుచుల కలయికతో వినియోగదారులను ఆకట్టుకున్నారు. మసాలా పానీ, ఖట్టా, మీఠా పానీ, స్వీట్ చట్నీ వంటి రకాలుగా వారు ప్రత్యేకతను చూపించారు. రోజూ ఉదయం సిద్ధం అయ్యి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు వ్యాపారం నడిపారు. వారి హాస్య చమత్కారాలతో కూడిన మాటతీరు, నిబద్ధత కూడా కస్టమర్లను ఆకర్షించింది. ప్రారంభంలో రోజుకి 300 నుండి 400 రూపాయల వరకు వచ్చిన ఆదాయం నెల రోజుల్లోనే 1000 రూపాయల దాకా చేరింది. తరువాత వారానికి రెండుసార్లు ప్రత్యేక పానీపూరీ ఛాలెంజ్ పెట్టి విజేతలకు ఉచిత పానీపూరీ ఇచ్చారు. ఈ విధంగా సోషల్ మీడియా ద్వారా ప్రచారం పెంచుకొని వారు వారి బ్రాండ్ను స్థానికంగా స్థిరపరిచారు.